Welcome to Praja TV Telugu. ప్రతి క్షణం ప్రజాక్షేమం కోసం.
ఈరోజు మీరు చూస్తే అంబాటి రాంబాబుది చూసింటారు. ఈ పాటికి ఏం మాట్లాడతాడండి? బుద్ధి జ్ఞానం ఎవరికన్నా ఉందా అట్లా మాట్లాడే వాళ్ళకి? అసలు కామన్ సెన్స్ ఉందా అనిపిస్తుంది నాకు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో వ్యక్తిని పెట్టుకొని ఇష్టానుసారం బూతులు మాట్లాడితే మనం అందరం ఊరికే ఉండాలనా? బొంబాటి చేస్తారు ఇప్పుడు ఆయనకి. నాకు తెలిసి ఫోర్త్ డిగ్రీనో ఫోర్త్ ఫిఫ్త్ డిగ్రీ మూతికి పెడితే మాటలు సకం అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి అంటే వాళ్ళకి దిక్కు చోట I mean అసలు అర్థం అవుతా లేదా సబ్జెక్టు, లేకపోతే ఇట్లే బిహేవ్ చేస్తే రేపు మరీ వస్తారన్న ఆలోచన ఉందా? నాకు అర్థమవుతా లేదు. ఎందుకంటే ఎవడట మాట్లాడండి, బర్త్డే చేస్తే రపరప గొర్రెలు నరుకుతారు, రక్తాలు వేస్తారు. అసలు what is happening? అసలు ఈ పార్టీని మరి కంప్లీట్ బ్యాన్ చేసి పడేయాలా? నాకు తెలిసి ఈ మధ్య మీరు ట్రంప్ చూసింటారు, వెనిజులా ప్రెసిడెంట్ని ఎత్తుకోపోయినారు. ట్రంప్కి నాకు లెటర్ రాయాలని ఉంది. ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్లో జగన్మోహన్ రెడ్డిని ఇక్కడ ఎత్తుకోపోయి అక్కడ యుఎస్లో ఖచ్చితంగా ఆయనకి అక్కడ చేయాల, ఇక్కడ కాదు. అక్కడ శిక్ష చేస్తే అక్కడ 300, 400, 500 ఏళ్ళు, లేకపోతే అసలు ఇంకా ఇమీడియట్గా ఉరి తీస్తారేమో ఆ రకంగా. అంటే you can't expect అండి. ఏమా బిహేవియరు ఒక ముఖ్యమంత్రి స్థాయి? అసలు నేను ఆ మాట కూడా రిపీట్ చేయలేకపోతున్నా. అసలు అంత ఘోరమా? అంటే అసలు వైఎస్ఆర్సీపీలో పార్టీలో ఉండే నాయకులు ఆలోచన చేయాలా, మీ పార్టీ ఏ రకంగా ఆలోచన ఉంది, వాళ్ళ తీరు ఏమి అనేది ఆలోచన కూడా లేదా మీకు? అట్లాంటి నాయకుల దగ్గర మీరు పనిచేస్తున్నారంటే మీ విజ్ఞప్తికే వదిలేస్తున్నాయి. నిన్న కూడా తిరుమలది కూడా అసలు సిగ్గు శరం లేకుండా దాన్ని కవరప్ చేసుకుంటారు. అరే తప్పు జరిగింది. ఇప్పుడు జనరల్గా ఏమి ముఖ్యమంత్రి స్థాయిలో ఏమైనా ఇష్యూస్ ఉంటే అన్నీ తెలియకపోవచ్చు. ఆయన అసలు దాన్ని డిఫెన్స్ చేసుకోవడంతో దాని అర్థం ఏమి అంటే ఆయన ఉన్నట్లే కదా పాత్ర, ఆయన గ్యారంటీ ఇన్వాల్వ్మెంట్ ఉంది కాబట్టి అంత డిఫెన్స్ చేస్తున్నారు. లేదు అంటే దేవుని దగ్గర పోయి తప్పయింది నన్ను క్షమించని చెప్పి అది చేస్తే క్రెడిబిలిటీ పెరుగుతుంది. అసలు అంత కూడా కామన్ సెన్స్ లేకుండా పనిచేస్తున్నారు వాళ్ళ పార్టీలో కానీ ఆయన నాయకత్వము, ఆయన ఐడియాలజీ వెరీ హారిబుల్. ఈరోజు అంబాటి రాంబాబు గారికి మాత్రం ఖచ్చితంగా అంటే క్రిమినల్ కేసెస్ పెడతారు. ఎట్లా అనేది ఫ్యూచర్లో నోరు ఇప్పకుండా వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఒకవేళ విమర్శించాలంటే సబ్జెక్ట్ పైన మాట్లాడాలి, అంతేగాని ఇష్టానుసారం మాట్లాడితే చాలా బాధాకరం. అలాగే నేను నిజంగా చెప్తున్నా, దావోస్ పోయినప్పుడు నాకు ప్రెసిడెంట్ గారికి దొరికిందంటే లెటర్ ఇచ్చి మా ఇక్కడ జగన్మోహన్ రెడ్డిని ఎత్తుకోపోండి సార్ అని చెప్పి చెప్పాలని అంత ఇదిలో ఉండింది నాకు. ఎందుకంటే అప్పుడే ఇది ఇష్యూ బయటికి వచ్చిందన్నమాట, తిరుమల మాట్లాడుతున్నా అంటే something is wrong with their party. వాళ్ళు కానీ సరి చేసుకోకపోతే సింగిల్ డిజిట్కి పడిపోతారండి. Thank you.
ఈరోజు గుత్తి పట్టణానికి మంచి ప్రజల కోసం ఒక బస్టాండ్ కొత్త నూతనంగా ఈరోజు భూమి పూజ చేయడం, ఆ భూమి పూజలో మన టీజీ భరత్ అన్న పాల్గొనడం కూడా, అదేవిధంగా జిల్లా అధ్యక్షుల వారు నాగరాజు, ఆర్టీసీ మామగారు అయినటువంటి నాగరాజు గారు కూడా పాల్గొనడం, ఆ ఆర్టీసీకి ఇది ఉండడం ఆయన కూడా మంచి ఒక శుభ పరిణామం. మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇది వచ్చిన తక్షణమే గత ప్రభుత్వంలో ఈ బస్టాండ్ని ఏమాత్రం కూడా అభివృద్ధి నోచుకోలేని పరిస్థితిలో మన ప్రభుత్వం వచ్చిన తర్వాత 5 కోట్ల రూపాయలు వాల్యూ చేసే బస్టాండ్ని ఇప్పుడు నూతనంగా ఈరోజు భూమి పూజ చేయడం ఈరోజు గుత్తి పట్టణ వాసులు కూడా అదృష్టవంతులని చెప్పచ్చు. కాబట్టి రాబోయే రోజుల్లో ఏదైనా కూడా అభివృద్ధి జరగాలంటే మన కూటమి ప్రభుత్వం, తెలుగుదేశం కూటమి ప్రభుత్వంలోనే జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో జరగాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మీ అందరికీ తెలిసి ఉంటుంది, రాష్ట్ర వ్యాప్తంగా గుత్తి బస్ స్టాండ్ లో ఒకసారి పెచ్చులూడి చాలా మంది గాయాల పాలు కూడా అయ్యారనమాట. ఎన్నోసార్లు మొర పెట్టుకున్నా కూడా వైసీపీ ప్రభుత్వం ఆ నిరంకుశ పాలనలో మా మొర వినలేదు. కానీ పెద్దలు, గౌరవనీయులు, దార్శనికత నేత చంద్రబాబు నాయుడు గారు తన అద్భుతమైనటువంటి పోరాటంతో పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో, మరీ మరీ ముఖ్యంగా మా లోకల్ శాసనసభ్యులు, మా ఆత్మీయ నాయకుడు గుమ్మనూరు జయరాం గారి అద్భుత సహకారంతో ఈరోజు 5 కోట్ల రూపాయల పనిని స్టార్ట్ చేయడం, ముఖ్యంగా నూతనంగా ఎన్నికైనటువంటి కాషాయ దళపతి నాగరాజ్ గారి సారథ్యంలో, మరీ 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 ముఖ్యంగా యువతకి ఐకాన్ అయినటువంటి రాయలసీమ ప్రాంతంలోనే మా టీజీ భరత్ గారు మంత్రివర్యులు వచ్చి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని శంకుస్థాపన చేయడాన్ని నిజంగా మిత్రపక్షంగా జనసేన పార్టీ ఇన్ఛార్జ్ గా చాలా గౌరవంగా ఫీల్ అవుతున్నాను. ఏదేమైనా రాబోయే రోజుల్లో సుపరిపాలన అందిలంటే కూటమి ప్రభుత్వం ద్వారానే అవుతుందని చెప్పి ఘంటాపథంగా చెప్తూ, ఏదేమైనా ప్రభుత్వం ఆశీర్వదించాలా, కల్లిబొల్లి మాటలు నమ్మకండి. ఖచ్చితంగా అంటే ఒకటే ఒకటి గుర్తుపెట్టుకోండి, అనేకమైనటువంటి ఆరోపణలు చేస్తున్నారు. ముఖ్యంగా ప్రధాన ప్రతిపక్షమైనటువంటి వైసీపీ, ప్రధాన ప్రతిపక్షం కూడా లేదు. నిజంగా మీరు ఈ కల్తీ లడ్డు గురించి చూస్తే నిజంగా ఎంత హేయమైనటువంటి చర్య అంటే ఘోరాతి ఘోరము, అపవిత్రమైనటువంటి సిట్టు దర్యాప్తులో 210 పేజీలో ఏం చెప్పారు? ముఖ్యంగా నిజంగా ఎక్కడే కానీ నెయ్యి అవశేషాలే లేవు, అంటే ఎక్కడ కానీ అంత మొత్తం కెమికల్ తిరిగింది అని చెప్తున్నారు. కానీ వీళ్ళు సిగ్గు లేకపోతే మరి మేము జంతు అవశేషాలు లేవు, అవి లేదు అని చెప్తున్నారు. ఏదేమైనా మీ విజ్ఞతగా వదిలేస్తున్నాము. సేమ్ ఆ వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం ఆయనే చూసుకుంటారని చెప్పి తెలుపుకుంటూ, ఏదేమైనా ఇంత పెద్ద కార్యక్రమాన్ని జయప్రదం చేసి వచ్చినటువంటి పసుపు దళపతులందరికీ మరొకసారి గౌరవ వందనాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.